చంద్రయ్య నీకు ఇప్పటికే రెండు సార్లు హార్ట్ స్ట్రోక్ వచ్చింది ఇంకోసారి వచ్చిందంటే బ్రతకడం కష్టం నీకు చాలా సార్లు చెప్పాను నువ్వు ఎక్కువ పని చేయకుండా రెస్ట్ తీసుకోవాలి కానీ నువ్వు కూతురు కూతురు ఆనందం అని చెప్పి నీ ఆరోగ్యం పాడు చేసుకుంటాను ఇలా అయితే బ్రతకడం కష్టం అయ్యా నా కూతురి ఆనందం కంటే నాకేది ముఖ్యం కాదు తనని ఆనందంగా ఉంచడంలోనే నేను ఆనందంగా ఉంటాను నానా త్వరగా రా నాన్న నాకు బాగా తొందరగా ఇంటికి వెళ్ళిపోదాం మరేం మళ్ళీ నాన్న నాకు బాగా ఆకలిసినప్పుడు ఆ ఆకలి తెలియకుండా ఒక పాట పాడతారు కదా పాడండి నాన్న దే <laughs> ముప్పగలంతా చంద్రయ్య చంద్రయ్య ఎక్కడయ్యా నా అద్దె డబ్బులు ఆరు నెలల నుండి అడుగుతున్నాను ఈ రోజుకి ఇంకా ఇవ్వలేదు ఇలా అయితే ఉండటా నా ఇల్లు ఇప్పుడే ఈ క్షణమే ఖాళీ చేసి వెళ్ళిపోండి కొంచెం లోపల ఎలాగైనా రోజులు డబ్బులు కట్టేస్తానయ్యా ఏంటి చిన్నగా మాట్లాడాలా అద్దె కట్టడం చేత కాదు గాని కూతురు ముందు పరువు కావాల్సి వచ్చిందా రేపు నా అద్దె డబ్బులు నాకు ఇవ్వకపోతే ఇంట్లో ఒక్క సామాను కూడా ఉండేవాను ఏమైంది నేను మొత్తం నాన్న నువ్వేం బాధపడుతున్నానా నేను బాగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం చేస్తాను మనమే ఒక మంచీలు కట్టుకొని ఆనందంగా ఉందాం అప్పుడు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా నువ్వేం బాధపడుతున్నా ఏమైంది నాన్న డాన్స్ చేయి నాన్న చిత్తంగా చూస్తుంటే

ఈ జాబ్ నాకు చాలా అవసరం మా నాన్న నా కోసం ఎంతో కష్టపడ్డాడు మా నాన్నని హ్యాపీగా ఉంచాలంటే ఈ జాబ్ నాకు రావాలి నా బంగారు తల్లి నేను చేయట్లేదు డబ్బులకి ఇబ్బంది పడుతున్నా అని తాను జాబ్ చేస్తా అని ఇంటర్వ్యూకి వెళ్ళింది సర్లే ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాను కూడా తెలీదు తనకి జాబ్ వస్తే తనే హ్యాపీగా ఉంటుంది ఆ బాబ్ జాబ్ వస్తుంది దేవుడే జాబ్ ఖచ్చితంగా వస్తుంది ఖచ్చితంగా ని నీకి జాబ్ వచ్చింది థాంక్యూ థాంక్యూ సో మచ్ సర్ నాకు జాబ్ వచ్చిందని తెలిస్తే మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇప్పుడే ఈ విషయం మా నాన్నకు చెప్పాలి ಶಬ್ದ ಡೇ ಹ್ಯಾಪೀಲ್ ಅಂತ ಕಲ್ಲಾರ ಚೂಡಿ Ne <laughs> günle <laughs>